ఒక్కొక్కరు రండి, అది తీసుకోండి.
చక్రప ఓకే రైట్. జతలో రండి మీరు.
ఓం సుముహూర్తో సుముహూర్తోస్తు. ఓం లాభశేషం దేశ.
ఓకే.
వెనక్కి రండి గురు.
పట్టుకో, చేయి పట్టుకో, నువ్వు ముందుకు వెళ్ళిపోయినావు అనుకో.
నువ్వు లేట్ చేయొద్దు ప్లీజ్.
వెనక్కి రండి.
మీరందరూ బాగున్నారా?
ముందర పెట్టద్దు, ముందర పెట్టద్దు.
ఆ, మీకు అన్నీ వస్తున్నాయండి. ఫిఫ్టీన్త్ అంటే ఆగస్ట్ పదిహేనో తారీఖు నుంచి మన ఆడవాళ్ళందరికీ స్వతంత్రం వస్తుందండి. మన అందరికీ ఫ్రీ బస్ రైడు, మనం ఎటు కావాలంటే అటు తిరగొచ్చు. అండ్ మన మనం ఇంకా ఎవరి మాట వినవలసిన అవసరం లేదు, ఫ్రీడమ్ వస్తుందండి. ఆ రోజు ఫిఫ్టీన్త్ మనకి ఆ స్వాతంత్రం వచ్చింది. ఇప్పుడు మన ఆడవాళ్ళకి స్వాతంత్రం వస్తుంది.
రైట్ రైట్ అని బస్సు.
గంగిరెడ్డి
పెన్షన్స్ వస్తున్నాయండి. మీ మీ ఇంట్లో పెద్దవాళ్ళందరికీ పెన్షన్స్ వస్తున్నాయండి.
ఈ బొక్క ఇచ్చాను.
తల్లికి వందనం అండి అందరికీ వచ్చింది.
ఉండు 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 ఉండు. తోయొద్దండి.
పిల్లలు అందరికీ ఇద్దరు ఉన్నారండి, ఇద్దరికి వస్తుందా?
సాయి.
బాగా గుర్తుపెట్టుకొని చెప్తున్నా పర్లేదు.
నువ్వు వదులు, నువ్వు వదులు. చూడండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అంజీ.
ఉండమ్మయ్యా.
Okay okay right.
ఆకాంక్షలు. ఆ, ఆ, మనకి ఆ, ఇప్పుడే మేము గోలాపురం సబ్ స్టేషన్ మేము ఇనాగ్రేట్ చేసి వచ్చామండి. అక్కడ పవర్ లేనప్పుడు ఆ పవరు లేదు, గోలాపురం పవరు లేదండి. గోలాపురం వాళ్ళ గోల ఆ, గోల గోలకి balakrishna గారు ఆ, ర- ఆ, శుక్రవారం మహాలక్ష్మిని, నా విద్యుత్ లక్ష్మిని మన మన ఊరు తీసుకొచ్చారండి. ఆ, విద్యుత్ ఆ, కరెంట్ లేకపోతే మాకు చాలా ఇబ్బంది అండి. ఆడవాళ్ళకి ఎస్పెషల్లీ చాలా ఇబ్బందులు ఉన్నాయి. గ్రైండర్స్ కానీ ఏదైనా అవన్నీ వాడుకోవటానికి కష్టం. అండ్ పవర్ లూమ్స్ కూడా వా- చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఫ్రీ పవర్ ఇచ్చారండి పవర్ లూమ్స్కి. ఇప్పుడు మేము కట్టుకునే చీరలన్నీ మన హిందూపురం చీరలే కట్టుకుంటామండి మేము. అండ్ ఇండస్ట్రీస్ డెవలప్ చేస్తే నే- ఆ, అందరికీ ఉద్యోగాలు వస్తాయి. మనం ఎక్కడో బెంగళూరు వెళ్ళక్కర్లేదండి, ఇక్కడే మన ఊర్లో మనం వర్క్ చేసుకోవచ్చండి. వాళ్ళందరికీ జాబ్స్ వచ్చేటట్టు చూస్తున్నారు balakrishna గారు. ఆ, ఇక్కడ ఈ కాలనీలో కూడా, ఈ వీవర్స్ కాలనీలో కూడా ఆ, న- వారికి పవర్ అంతా ఫ్రీ పవర్ అని చెప్పారు వీవర్స్ అందరికీ. ఇక్కడ వ- వారు సమస్యలన్నీ అడిగితే వాళ్ళందరూ ఆ, అన్ని పథకాలు చాలా బాగా వస్తుందన్నారు. ఆ, ఆ, తల్లికి వందనం కానీ, సిలిండర్స్ సిలిండర్స్ కానీ, పెన్షన్ కానీ అన్నీ కరెక్ట్గా వస్తున్నాయన్నారు. ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి మనకి ఫ్రీ బస్ రైడ్ అండి. సో ఆ రోజు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ మన మన దేశానికి స్వతంత్రం వచ్చింది. ఈవేళ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి మన మా ఆడవాళ్ళందరికీ స్వతంత్రం వచ్చిందండి విత్ ఫ్రీ బస్ రైడ్. ఉమ్, ఆ, వా- వారందరికీ balakrishna గారు ఉన్నారండి. మ- ఏ- మన హిందూపురానికి balakrishna గారు ఉన్నారు. మనకి పవర్ ఉంది, మనకి గోలాపురం పవర్ ఉంది. అండ్ విద్యుత్ లక్ష్మి మన ఊరు వచ్చారండి. ఆ, అన్నీ ఉన్నాయి మనకి. మన రాష్ట్రంలో అన్నిటికంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. సో మా మన హిందూపురం వాళ్ళందరికీ పండగే పండగండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.